Government तरफ से, मेरे तरफ से पच्चीस लाख और हॉस्पिटल का एक्सपेंडिचर पूरा मैं ही हमारा प्रतीक फाउंडेशन से कल सुबह ही वो चेक भेज देंगे पच्चीस लाख का प्रतीक फाउंडेशन से, और ट्रीटमेंट का पैसा भी हम पूरा गवर्नमेंट की तरफ से लेंगे।
సినిమాటోగ్రఫీ మంత్రి komatireddy venkat reddy సంధ్యా థియేటర్ ఘటనలో గాయపడిన శ్రీతేజ్‌కి ఆర్థిక సాయం అందిస్తామని ప్రకటించారు. అసెంబ్లీ వేదికగా ఈ ప్రకటన చేశారు. ఆ తర్వాత హాస్పిటల్‌కి వెళ్లి పరామర్శించి శ్రీతేజ్ తండ్రికి ఇరవై ఐదు లక్షల రూపాయల చెక్ అందించారు. ఆ బాలుడి వైద్యానికి అయ్యే ఖర్చుని ప్రభుత్వమే భరిస్తుందని వెల్లడించారు. కోమటిరెడ్డి ఫౌండేషన్తో పాటు ప్రభుత్వం తరపున ఈ పాతిక లక్షలు ఇస్తున్నట్టు స్పష్టం చేశారు.
హాస్పిటల్ ఎవరేం అడగరు, పిల్లవాడు మంచిగా అవుతాడు దేవుని దయ వల్ల. సరే, అన్యాయం జరిగింది, ఆమెనే నీకు నిన్ను బతికించింది, ఆమె చనిపోయింది, లివర్ ఇచ్చి నీకు బతికించి ఆమె చనిపోయి. నాలుగో తారీఖు రోజు ఒక తెలుగు సినిమా రిలీజ్ సందర్భంగా బెనిఫిట్ షో చూడడానికి వెళ్ళిన భాస్కర్ మరియు రేవతి దంపతులు, అలాగే వారి కుమారుడు శ్రీతేజ ఇంకా ఆ థియేటర్కి వెళ్ళడం, వెళ్ళిన సందర్భంలో బెనిఫిట్ షో పిల్లల కోరిక మేరకు ఆయన ఆరోగ్యం బాగాలేకున్నా ఆయన పేద కుటుంబంలో ఒక ఆర్యవైశ్య కుటుంబంలో జన్మించి ఒక మామూలు జాబ్ చేసుకుంటూ ఇద్దరు పిల్లల్ని చదివించుకుంటూ ఉంటుంటే ఆ దేవుడు ఆయన మీద చిన్న చూపి చూసి ఆయన లివర్ ఖరాబ్ కావడం, చనిపోయిన రేవతి లివర్ ఇచ్చి తన భర్తను బతికించుకొని ఏదో కాలం వెలబుచ్చుకుంటూ బయట మార్కెట్లో అప్పులు ఉన్నా నెలకు ముప్పై వేలల్లో పిల్లల్ని చదివించుకుంటూ జీవనం కొనసాగిస్తూ పిల్లల కోరిక మేరకు ఆ రోజు సినిమాకి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆ సినిమా హీరో గారు ప్రొడ్యూసర్సు రెండవ తారీఖు చిక్కడపల్లి ఏసీపీ గారికి అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు మూడవ తారీఖు రిటర్న్గా వాళ్ళకు మీకు పర్మిషన్ లేదు, రాకూడదని చెప్పి రిటర్న్గా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. రోజు నైన్ థర్టీకి బెనిఫిట్ షో స్టార్ట్ అయిన తర్వాత ఆ హీరో గారు హీరోయిన్ గారు సినిమాకి రావడం, ఒకటేసారి ఆయన కాన్వాయి బౌన్సర్స్ అంటే మీకు తెలుసుగా లావు ఉన్న బౌన్సర్స్ పెట్టుకుంటారు హీరోలు, ఆయన బౌన్సర్లతో లోపలికి గేట్ తీసుకొని పోవడం, ఆ గేట్ తీయగానే వేలాది మందిగా చిక్కడపల్లి చౌరస్తా అంటే పది ఇరవై సినిమా థియేటర్లు ఉంటాయి, ఎప్పుడు హోటల్స్ ఉంటాయి, రష్ ఉంటుంది. ఆయనతో పాటు అందరు మీద పడడం, ఆయనపై బాల్కనీలో కూర్చోవడం, ఆ తొక్కిసలాటలో రేవతి రేవతి కొడుకు కింద పడిపోవడం, ఆమె వెంబడి ఆన్ the స్పాట్లో చనిపోవడం, చనిపోయిన అక్కడున్న సినిమా ప్రొడ్యూసర్ కానీ హీరో గారు కానీ ఏమాత్రం చూసుకోకుండా పోయి బాల్కనీలో వెళ్ళి సినిమా చూడడం. ఆ తర్వాత ఏసీపీ గారు వెళ్ళి మీరు వెళ్ళిపోండి సార్, బయట క్రౌడ్ బాగాలేదు, ఇంకా కంట్రోల్ అవుతలేదు అని చెప్పి ఏసీపీ చెప్పినా వినకపోతే డీసీపీ గారు వచ్చి గట్టిగా మందలిచ్చిన తర్వాత అయినా సరే సినిమా అయిపోయేంత వరకు ఉండి మళ్ళీ ఓపెన్ టాప్ జీప్లో వచ్చేటప్పుడు ఓపెన్ టాప్ జీప్లో చెయ్యి ఊపుకుంటూ వచ్చిండ్రు. ఆ చెయ్యి ఊపేసరికి ఎవరికైనా పిల్లలకు సినిమా హీరోలు అంటే క్రేజ్తో చూడాలనిపిస్తుంది. మళ్ళీ పోయేటప్పుడు కూడా అక్కడ రేవతి చనిపోయి ఉన్నది, కుమారుడు కోమాలోకి వెళ్ళిపోయిండు, చెయ్యి ఊపుకుంటూ హీరో వెళ్ళిపోవడం, సినిమా ప్రొడక్షన్ టీం కానీ ఎవరు కానీ అక్కడ ఎవరు పట్టించుకోకుంటే అక్కడికి వచ్చిన ప్రేక్షకులు దేశ్ముఖ్ హాస్పిటల్ తీసుకుపోవడం, అప్పటికే ఆమె చనిపోవడం, ఆ తర్వాత ఆ అబ్బాయిని కిమ్స్కి చేసుకోవడం. ఈరోజు ఆ అబ్బాయి పరిస్థితిని డాక్టర్ చేతన్ గారిని, డాక్టర్ అలాగే హాస్పిటల్ మేనేజ్మెంట్ వారితో మాట్లాడితే ఆహారం తీసుకుని పరిస్థితులు ఇక్కడ గొంతు దగ్గర ఆక్సిజన్ వెంటిలేటర్ తీసేసి ఇక్కడ హోల్ చేసి దాని ద్వారా గాలి పీల్చుకుంటూ హోల్ ద్వారా పైపుల ద్వారా ఫీడింగ్ చేస్తున్నారు. చాలా వీక్గా ఉన్నాడు అబ్బాయి. అబ్బాయి కూడా కోలుకోవాలని కోలుకుంటాడని కూడా కోలుకునే విధంగా ఆ దేవుడు ఆశీర్వాదం ఇవ్వాలని. ఎందుకంటే ఒక పేద ఆర్యవైశ్య కుటుంబమే కాదు, ఎందుకంటే ఇది ఒక అన్యాయంగా పర్మిషన్ రిజెక్ట్ చేసిన తర్వాత వద్దన్న రావడం అందరికీ సమానం ఉంటుంది. మేము రాజకీయ నాయకులం, మేము ఏదైనా ప్రోగ్రామ్ ఇచ్చేటట్టు పోవాలంటే గతంలో ఉన్న ప్రభుత్వం ఏదైనా కాలు ఇస్తే మేము ఏడపోతామని ఆరు పొద్దున ఐదు గంటలకు వచ్చి ఇంటి చుట్టూ మొత్తం కూడా అవసరం చేసేవారు. అలాంటిది వద్దన్నప్పుడు వచ్చి నేను చనిపోయిన తర్వాత సినిమా దాని మీద మేనేజ్మెంట్ మీద యాక్షన్ తీసుకున్నాను, ఆ హీరో మీద కేసు బుక్ చేసిండ్రు. సరే, నేను దానికి కోర్టు పరిధిలో ఉన్న అంశం కాబట్టి నేను మాట్లాడదలుచుకోలేదు. చట్టం తన పని జారీ చేసుకుంటుంది. కోర్టులో ఆల్రెడీ డిస్కషన్ అయింది కాబట్టి దాని మీద కామెంట్ చేయకుండా నేను భాస్కర్ గారు ఒకటే ధైర్యం ఇస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఇంతకుముందు అసెంబ్లీలో అక్బరుద్దీన్ గారు రేజ్ రేజ్ చేసిన సందర్భంలో మా ముఖ్యమంత్రి గారు జరిగిన అంతా కూడా చెప్పడం జరిగింది. నేను కూడా చెప్పాను ముఖ్యమంత్రి, నేను కూడా వెళ్ళి నా సొంతంగా కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్తో ఒక ఇరవై ఐదు లక్షల ఆర్థిక సహాయం చేసి.